Hello friends, welcome back to my channel Telugu Victory Wife. నేను మీ Aishwarya. మీ ఇంటి అందం మీ ఫర్నిచర్ మీదే కదా ఆధారపడి ఉంటుంది. అందుకే ఇప్పుడు సుజాత నగర్లోని DAMRO స్టోర్ మీకోసం రెడీగా ఉంది. చిన్న చిన్న చైర్స్ నుంచి పెద్ద పెద్ద డైనింగ్ టేబుల్ వరకు, కంఫర్ట్గా ఉండే సోఫా నుంచి స్టైలిష్ బెడ్రూమ్ సెట్స్ వరకు ప్రతి ఒక్క ఫర్నిచర్ పీస్ మీ ఇంటికి ఒక కొత్త లుక్ని ఇస్తుంది. డామ్రోలో మీరు కేవలం ఫర్నిచర్ మాత్రమే కొనరు, మీ ఇంటికి ఒక కొత్త స్టైల్ని కూడా తీసుకెళ్తారు. క్వాలిటీ, డ్యూరబిలిటీ, కంఫర్ట్ ఇవన్నీ ఒకే చోట అందించే బ్రాండ్ ఇది. మీ లివింగ్ రూమ్ కోసం సోఫా కావాలా? కుటుంబం అంతా కూర్చొని తినే డైనింగ్ టేబుల్ కావాలా? లేదా మీ కలల బెడ్రూమ్ని పూర్తి చేసే మాస్టర్ బెడ్ కావాలా? ఏదైనా కావాలి అనుకున్న సమాధానం ఒక్కటే, DAMRO. మరి లేట్ ఎందుకు? ఈరోజే సుజాత నగర్లోని DAMRO షోరూమ్కి వచ్చేయండి. మీ ఇంటికి కావాల్సిన స్టైలిష్ ఫర్నిచర్ని ఎంచుకోండి. DAMRO ఫర్నిచర్ అంటే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.